శశి స్వీట్స్ మరియు కేక్స్ మేళా
గత మూడు దశాబ్దాలుగా కేక్స్ మేళాను నిర్వహిస్తూ Tenali మరియు పరిసర ప్రాంత ప్రజలను అలరిస్తున్న శశి డెలీషియస్ వారి స్వీట్స్ మరియు కేక్స్ మేళా
డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటి తేదీల్లో వివిధ రకాల వందలాది మోడల్స్తో అలరించనున్న కేక్స్ మేళాను సందర్శించండి.
నూతన సంవత్సర అనుభూతులను పొందండి. Number nine double three double five eight double nine double nine. Sasi groups వారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నిరంతరం మనం ప్రజలకి మేలు చేయాలి, మంచి పనులు చేయాలనే తపనతోటి పనిచేసే వ్యక్తులు. అయితే మీకు తెలుసు కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ సమస్యలు అధిగమించుకుంటూ మనం ముందుకెళ్లాలన్నప్పుడు కొంతవరకు కొంచెం సహనం, ఓపిక, మనం ఇచ్చే కొన్ని ప్రాధాన్యతతోటి కార్యక్రమాలు అన్ని కూడా ముందు తీసుకెళ్లే విధంగా మనం నిలబడదాం. కాబట్టి స్థానికంగా ముందుగా మనకి ఈ పాఠశాల ద్వారా, ఈ అంగన్వాడీ ద్వారా మనందరం ఇక్కడ హాజరవడం, ఇక్కడ చేసిన ఏర్పాట్లని ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మఠం బజార్ లో మనకున్న పాఠశాలని, ఇక్కడ ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని పెంచే విధంగా అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఇంటింటికి వెళ్ళి మనం ఈ సమాచారం అందించినప్పుడు ఖచ్చితంగా స్థానికులు కూడా కొంచెం వాళ్ళకి ఉత్సాహం వస్తుంది, అవగాహన పెరుగుతుంది. ఈ పౌర సరఫరా శాఖకి మంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని మార్పులు తీసుకొచ్చి ఏదైతే టేక్ హోమ్ రేషన్ ఉందో, రేషన్ ఉందో ఈ రోజున మూడు కిలోలు ఇంటింటికి ఏదైతే మనం ఇస్తున్నాం టేక్ హోమ్ రేషియో రేషన్, అది కూడా మొట్టమొదటిసారి మన రైతుల సహకారంతో అది fine rice B P T Sona Masoori rice తోటే మనం ఈ రోజున అందిస్తున్నాం. రాబోయే రోజుల్లో దాంట్లో కూడా మార్పు తీసుకొచ్చి భారతదేశంలోనే మొట్టమొదటిసారి స్టీమ్ రైస్ మనం ఇవ్వబోతున్నాం ఏప్రిల్ నెల నుంచి. ఏదైతే మీరు షాపుల్లో కొనుక్కుంటారో స్టీమ్ రైస్, అదే స్టీమ్ రైస్ మనం మధ్యాహ్న భోజనం పథకానికి అదే విధంగా మన అంగన్వాడీ కేంద్రాల్లో సరఫరా చేసేటట్టు వచ్చే ఏప్రిల్ నుంచే మేము సిద్ధమవుతున్నాం. ఆ విధంగా రైతాంగం మనకి సహకరించారు. ఎందుకంటే ప్రీ స్కూల్ గానో నర్సరీ గానో మీరు మిగిలిపోతే అది సరిపోదు. ఆటోమేటిక్ గా ట్రాన్సిషన్ ఇక్కడి నుంచి మనం అక్కడికి వెళ్ళాలి అనే ఒక భావన ప్రతి తల్లిలోనే కల్పించే విధంగా మీరు చేస్తున్న కృషిని అంతిమంగా మన బిడ్డలకి, మన ప్రభుత్వానికి, మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా అది కృషి చేయాలి. తప్పకుండా మీకు ఏ సమస్య ఉన్నా మా గ్రూప్ లో పెట్టండి. మేము కమిషనర్ గారి దృష్టికో, ఎంపీడీఓ గారి దృష్టికో లేదా ఇన్స్పెక్టర్ గారి దృష్టికో తీసుకెళ్లి దానికి మీకు ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకుంటామనే ఒక నమ్మకం మీరు తీసుకురావాలి. ఇండక్షన్ స్టవ్లు మీ అందరికి ఎందుకు అందించామంటే, ఇందాక గ్యాస్ సిలిండర్లు చూసి నాకు కొంచెం నచ్చలేదు. ఎందుకంటే పిల్లల భద్రత గురించి ఆలోచించి మనం గ్యాస్ సిలిండర్లు తీసేసాం. గ్యాస్ సిలిండర్లు తీసేసి ఇండక్షన్ తీసుకొచ్చాం. ఇంకా అవి కొంతమందికి కరెంట్ సమస్య ఉందనే విషయం ప్రస్తావించారు. నాకు నా దృష్టి కూడా వచ్చింది. కాజీపేట, కొలకలూరు, నంది వెలుగు ఈ ప్రాంతాల్లో ఇంకా కొంచెం పవర్ అవుటేజెస్, కొన్ని సప్లై ఇష్యూస్ ఉన్నాయి. కొత్త ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయమని నేను గతంలో కూడా చెప్పాను. తప్పకుండా మీ దృష్టికి అటువంటి పవర్ కనెక్షన్స్ ఇబ్బంది వల్ల ఏమైనా ఉంటే మీరు డెఫినెట్ గా మా దృష్టికి తీసుకురావాలి. నేను ఇమీడియట్ గా అలర్ట్ చేస్తాను డిపార్ట్మెంట్ ని. మన దగ్గర పవర్ కట్ అనేది ఉండకూడదు. ఆ సమస్య లేకుండా చేసే బాధ్యత మనం తీసుకుందాం. మనందరం గుర్తించాల్సింది నిజంగా మీకు ఇచ్చేది జీతం కాదు, అది గౌరవ వేతనం. మీకున్న సమస్యలు మేము గుర్తించాం. ఆ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. తప్పకుండా మన బిడ్డలకి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉంటుంది.